అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? టీ తాగారా ఫ్రెండ్స్? కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా అయితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి. హాయ్ అండి, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? తిన్నారా? కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. Hi friends, hi friends, welcome to my live. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా చూస్తేనైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తిన్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi friends, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ good evening friends. Please like చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి friends. Welcome to my live. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి తీసుకుంటున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు లైక్ చేశారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. తిన్నారా ఫ్రెండ్స్? టీ తాగారా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. తిన్నారా? టీ తాగారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు చూస్తున్నారు? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Hi friends, welcome to my live. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? తిన్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. హాయ్ అండి పవన్ కుమార్ గారు, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? Good evening. Tea తాగారా? హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you sister, లైవ్కి వచ్చినందుకు thank you so much. తిన్నారా సిస్టర్? టీ తాగారా? టీ తాగారా? తిన్నారా? కహా హో. Hello hello, hi friends, please కొంచెం తెలుగులో కామెంట్ చేయండి. Like done. Thank you sister, thank you so much రా. Thank you sister. షాప్కి వచ్చాక, అవునా? షాప్కి వెళ్ళుకుంటున్న లైవ్ చూసావారా? Thank you రా, thank you so much. హాస్టల్కి వెళ్ళాక చేస్తా. అవునా? హాస్టల్లో ఉంటావా సిస్టర్ నువ్వు?
హాస్టల్లో ఉంటావా? చదువుకుంటున్నావా? ఏం వినిపించట్లేదు అక్క. అవునా? ఓకే ఓకే సిస్టర్, సరే మరి వెళ్ళురా. Thank you so much లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు. సరే సిస్టర్, జాగ్రత్తగా వెళ్ళండి. Prasanna sister, thank you so much రా. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ప్రసన్న సిస్టర్ thank you రా. వెళ్ళిపోయినావా, ఉన్నావా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్? అందరికీ good evening. Hello friends, please లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిన్నారా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో లైవ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం కామెంట్ చేసి లైక్ చేయండి. సిస్టర్ వెళ్ళిపోయావా? హాయ్ అండి మల్లికార్జున్ గారు, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Welcome to my live. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ ఈవినింగ్ అండి. తిన్నారా? టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు live? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. లైక్ ఇచ్చిరా? స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. Thank you so much అండి మల్లికార్జున్ గారు. మీకు ఛానల్ ఉందా? ఛానల్ ఉంటే నా షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి, సపోర్ట్ చేస్తాను మీకు కూడా నేను. తిన్నారా? టీ తాగారా? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
హాయ్ అండి. వెళ్ళిపోయారా మల్లికార్జున గారు? ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. Hello friends. హాయ్ ఫ్రెండ్స్, please లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ సిస్టర్, హాయ్ రా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you sister, thank you so much రా లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నావు? బాగున్నారా పిల్లలు? తిన్నావా? Sixth like done. Thank you రా, thank you so much sister. ఏం చేస్తున్నావు? పిల్లలు ఎలా ఉన్నారు? వచ్చావా హైదరాబాద్కి? Thank you రా లైవ్కి వచ్చినందుకు. అందరం బాగున్నాం సిస్. ఓకే ఓకే రా, thank you sister లైవ్కి వచ్చినందుకు. వచ్చాను సిస్టర్. అవునా, వచ్చావా? మీరు ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నారా? బాగున్నా. ఇంకా సిస్టర్ ఏం కర్రీ చేసావు? తిన్నావా? నేను సాటర్డే వెళ్తున్నా. మీది మహబాదేనారా? పక్కన చుట్టుపక్కల ఊరా ఏదైనా? వంట చేస్తున్నా సిస్టర్. అవునా, వంట చేస్తూ నా లైవ్ చూస్తున్నావారా? Thank you sister. Potato curry చేస్తున్నా. ఓకే ఓకే రా, నేను పప్పు చేస్తున్నా, అందుకోసమని ఇంట్లో పెట్టిన అనమాట.
నేను కూడా కూరగాయలు కట్ చేసుకుంటా చేస్తున్నా లైవ్. టమాటా కట్ చేస్తున్నా నేను, పప్పు పెట్టిన, ఇంకా పొద్దున గోరుచిక్కుడుకాయ వండిన, ఇప్పుడైతే పప్పు చేస్తున్నా. పక్కన ఊరు సిస్టర్, అవునా? ఓకే ఓకేరా. పక్కన ఏ ఊరు? మహబూబాబాద్ పక్కన ఏ ఊరు మీది? ఏమైనా ఐడియా వస్తుందేమో అని అడుగుతున్నా సిస్టర్. అవునా సిస్టర్? అవునరా, టమాటా కట్ చేసుకుంటూ లైవ్ చేస్తున్నా. ఒక 10 నిమిషాలు పెడదామని. ఇంట్లో ఎవరు లేరనమాట. ఇంకెవరైనా ఇంట్లో ఉంటే నన్ను లైవ్ పెట్టనీయరనమాట. ఓహో! విన్నా సిస్టర్, పేరు విన్నా కానీ ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు. తెలుసు తెలుసురా, విన్నా, పేరు విన్నా నేను. అమ్మ వాళ్ళది అక్కడేనా? ఓకేరా, thank you రా రిప్లై ఇచ్చినందుకు. నువ్వు లైవ్ నైట్ పెడుతున్నావారా? నైట్ పెడదామంటే నాకు కుదురుతలేదు. ఇంకా కొంచెం కొంచెం ఈ మధ్యన మధ్యాహ్నం కూడా పెడదామని ట్రై చేస్తున్నా. ఇంకా మా బాబుకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి. ఓకే సిస్టర్, అమ్మ వాళ్ళది కాదు సిస్టర్, అత్తగారిదా? ఓహో, అత్తమ్మ వాళ్ళది అక్కడ. అమ్మ వాళ్ళది ఖమ్మం. అవునా? Okay okay sister. మాది మహబాద్ పక్కన పల్లెటూరు అనమాట, అప్పరాజుపల్లి అమ్మ వాళ్ళది. ఇంకా మాది వచ్చేసి కేసముద్రం, తెలుసు కదా నీకు, అక్కడే అనమాట అత్తగారు అనమాట అక్కడ. పిల్లలు ఎలా ఉన్నారా? బాగున్నారా? అయిందా curry? Hi sister, Swathi sister, welcome to my live sister. Thank you sister లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారు? కాలు ఎలా ఉంది సిస్టర్? నొప్పి తగ్గిందా? తెలుసు సిస్టర్. కేసముద్రం తెలుసు కదా. స్టాప్ వస్తే మీరు గుర్తొస్తారు. అవునా? <laughs> నాకు కూడా మహబూబాద్ అంటే మీరే గుర్తొస్తారు, కానీ ఇంకేం చేస్తాం. ఎప్పుడు కలుద్దామో. నేను దాంట్లో మీకు ఒకసారి ఇన్స్టాలో వాట్సాప్ స్టేటస్ పెడతావు కదా, దానికి మెసేజ్ చేసిండ్రా. ఎప్పుడైనా పెడితే పెట్టు, కలుద్దాం ఒకసారి, ఓకేనా? లైక్ ఇచ్చినందుకు thank you sister, Swathi sister, thank you so much. ఎట్లుంది సిస్టర్ మీకు కాలు, హెల్త్ ఎలా ఉంది?
స్టేషన్. ఆ! అవునురా, రైల్వే స్టేషన్ దగ్గర. ఇంకా అంటే కొంచెం లోపలికి, అంటే అదంతా సిటీనేలే గానీ, ఇంకా మేము ఉండే ఏరియాని ఇప్పుడు కాలనీ టైప్ చెప్తారు కదా! అమీనాపురం అంటారనమాట. ఇన్‌స్టాలో ఒకసారి మెసేజ్ చేద్దాం. ఒకసారి కలుద్దాం సిస్టర్, ఓకేనా? ఇక్కడ హైదరాబాద్‌లో ఎక్కడుంటారు సిస్టర్ మీరు? స్వాతి సిస్టర్, ఎలా ఉన్నారు? మీకు కాలు ఎలా ఉంది సిస్టర్? నొప్పి తగ్గిందా? హాస్పిటల్‌కెళ్ళిర్రా? హాయ్ సిస్టర్, ఉన్నారా? వెళ్ళిపోయారా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి. వెళ్ళిపోయావా సిస్టర్? హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా? వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి. మీరు మెసేజ్ చేస్తున్నారా లేదా ఫ్రెండ్స్? నాకైతే చూపించట్లేవు ఇక్కడ. వాణి సిస్టర్, ఉన్నావారా? మెసేజ్ చేస్తున్నావా నువ్వు? నాకు కనిపించట్లేదు. వెళ్ళిపోయావా? Hi friends, welcome to my live. Please like చేయండి, సపోర్ట్ చేయండి. వాణి సిస్టర్, ఉన్నావా? వెళ్ళిపోయావా? మెసేజ్ చూపించట్లేదురా. నువ్వు చేస్తున్నావా message? Hi friends. Okay friends, messages అయితే చూపించట్లేదు. మరి ఉన్నారా వెళ్ళిపోయారా నాకైతే తెలియట్లేదు. Thank you friends, thank you so much. మీ అందరికీ నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.